Hi friends, welcome to ISHA's world. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన అప్డేట్ వచ్చేసి రైతు బంధు కింద రైతులకు భారీ శుభవార్త, అకౌంట్లోకి పదిహేను వేలు, ఇదే ఫైనల్ తేదీ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మెయిన్ కారణం ఆరు గ్యారంటీలనే చెప్పుకోవాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు అనుగుణంగా ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచే ఆరు గ్యారంటీలను అమలు చర్యలు తీసుకుంటున్నారు. సో దీని గురించి నేను మీకైతే చెప్పబోతున్నాను. ఎవరెవరికి అకౌంట్లో పదిహేను వేలు జమ అవుతాయి, అవి ఎలాగా అనేది అయితే చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే నా అప్డేట్స్ అన్నీ కూడాను మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఆరు గ్యారంటీల్లో మహాలక్ష్మి గ్యారంటీని ప్రారంభించిన కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత దఫదఫాలుగా ఐదు గ్యారంటీలను అమలు చేస్తోంది. అయితే ఈ ఆరు గ్యారంటీల్లో ఉప పథకంగా ఉన్న రైతు భరోసా ద్వారా రైతులకు ఎకరాకు ఏడాదికి పదిహేను వేలు అందుతాయి. రైతులకు పెట్టుబడి సాయాన్ని ఎకరానికి పదిహేను వేలకు పెంచుతామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇవ్వగా ప్రస్తుతం దాని అమలుకు అడుగులు పడుతున్నాయి. ప్రభుత్వం రైతు బంధు ద్వారా రైతుల ఖాతాల్లో ఎకరాకు పదివేలు చొప్పున అందుతుంది. దీనికి మరో ఐదు వేల రూపాయలు పెంచి పదిహేను వేల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. అయితే ప్రస్తుతం తెలంగాణలో లోక్సభ ఎన్నికలు అయిపోయినా కౌంటింగ్ వరకు కోడ్ మాత్రం ఇలానే ఉంటుంది. ఈ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత వెంటనే ఈ డబ్బులను జమ చేయనున్నారు. వచ్చే వర్షాకాలం నుంచి రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇవ్వనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటీవల పేర్కొన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈసారి అందరికీ కాకుండా పంట వేసుకున్న రైతులకు మాత్రమే ఈ పెట్టుబడి సాయం అందించనున్నారు. కౌలు రైతులకు కూడా ఈసారి రైతు భరోసా డబ్బులను ఇవ్వనున్నారు. అయితే రైతుల నుంచి కౌలు రైతుల అఫిడవిట్లు తీసుకోవాలని, అలా తీసుకున్న వారికే భరోసా నిధులు అందనున్నాయి. రైతు భరోసాపై అఖిలపక్షంతో పాటు రైతులు, రైతు సంఘాల అభిప్రాయాన్ని తీసుకుని శాసనసభలో దీనిపై చర్చ జరపనున్నాయి. వీటితో పాటు రైతు రుణమాఫీకి ఖచ్చితంగా అమలు చేస్తామని మంత్రి పేర్కొన్నారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఖచ్చితంగా అమలు చేయాలనే ఉద్దేశంతో తమ ప్రభుత్వం ఉందన్నారు. నిధుల సమీకరణకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. పంట రుణాలపై వాస్తవ లెక్కలను ఇవ్వాలని ఇప్పటికే బ్యాంకులను ఆదేశించారు. దీని తర్వాత రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేయనున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎవరెవరు అర్హులు, ఎవరికి రుణమాఫీ చేస్తారు, ఎంతవరకు ఎన్ని రూపాయల వరకు రుణమాఫీ అనేది జరుగుతుంది అనేది అయితే మీకు వివరంగా చెప్పాను. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉపయోగపడింది అంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మరో కొత్త అప్డేట్ తోటి మీ ముందుంటాను. Thank you for watching.